Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్కారం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మనందరికీ ఏకాగ్రత గురించి తెలుసు. ఏకాగ్రత కావాలి, ఏకాగ్రత కావాలి అని అందరూ మనకు చెప్తూ ఉంటారు. మనం చేసే పనుల్లో ఏకాగ్రత ఉండాలి అంటారు. అయితే మనం పనిచేస్తున్నప్పుడు మనకి ఏకాగ్రత కలిగిందో లేదో ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నేనేమన్నా పని చేస్తున్నాను అనుకోండి, ఆ పని చేయడంలో నాకు ఏకాగ్రత కనుక కలిగితే నేను ఎలా ప్రవర్తిస్తాను? నేను చేస్తున్న పనిలో నాకు ఏకాగ్రత కలిగిందని నాకు ఎలా తెలుస్తుంది? దానికి ఏదో ఒక లక్షణాలు ఉండాలి కదా. ఫలానా విధంగా కనుక నేను ఉంటే అప్పుడు నాకు ఏకాగ్రత కలిగింది అని చెప్పి కనుక నాకు తెలిస్తే దానివల్ల నాకు చాలా మేలు. ఎందుకంటే అదే విధంగా ఉండడానికి నేను ప్రయత్నం చేయొచ్చు. ఈ రోజున ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. Sri Ramakrishna పరమహంస ఒక చక్కటి కథ చెప్పారు దీని గురించి. ఒక జాలరి ఉన్నాడు. రోడ్డు పక్కనే ఒక చెరువు ఉంది. దానిలో గాలం వేశాడు. చాప ఎప్పుడు పట్టుకుంటుందా అని చెప్పి దానికి చూస్తున్నాడు. ఇంతలో పక్కనే ఒక బాటసారి వెళ్తూ ఉన్నాడు. ఆ బాటసారి ఈ జాలరిని అడిగాడు, ఏమండి ఫలానా ఆయన ఇల్లు ఎక్కడండి, ఆయన ఎక్కడ ఉంటాడు, ఈ బజార్లోనే ఉంటాడట కదా అని అడిగాడు. జాలరి ఏం మాట్లాడలేదు. ఆ పోయేవాడు ఇంకొంచెం దగ్గరికి వచ్చి మళ్ళీ అడిగాడు, ఏమయ్యా ఫలానా వాడు ఎక్కడ ఉంటాడు అని. జాలరి ఏం మాట్లాడలేదు. ఆ మనిషి బాటసారి నిలబడ్డాడు అక్కడే. కాసేపు నిలబడితే చూస్తాడేమో అని, అయినా చూడలేదు. ఇక బాటసారి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్నాడు. సరిగ్గా ఈ బాటసారి అటు రెండు అడుగులు ముందుకు వేయగానే ఈ జాలరి ఈ గాలానికి చాప తగిలింది. దాన్ని ఒక్క ఉదుటిన బయటికి లాగాడు. పెద్ద చాప పడింది. దాన్ని బుట్టలో వేశాడు. వేసి వెంటనే ఇటు బాటసారి వైపు తిరిగి చూశాడు. చూసి ఏమండో ఏమండో ఈయన అరవడం మొదలుపెట్టాడు. ఆ బాటసారి ఈసారి వినకుండా వెళ్ళిపోతున్నాడు. ఈ జాలరి ఇంకొంచెం గట్టిగా అరిచి పిలిచాడు. పిలిచి, ఏమండి ఇందాక ఏదో అడుగుతున్నట్టున్నారు, ఏమడిగారండి అని అడిగాడు. ఏమయ్యా పిలిచి పిలిచి నా నోరు పడిపోయింది, నువ్వేమో నా వైపు చూడడం లేదు, నేనేం చెప్తున్నాను వినడం లేదు, ఫలానా ఆయన ఇల్లు ఎక్కడా అని చెప్పి నేను అడిగాను, నువ్వు వినపోతేవి, నేనేం చేయను అన్నాడు. అప్పుడు జాలరి చెప్పాడు, ఏమండి ఆయన ఇల్లు అక్కడ, ఇందాక నేను చాపను పడుతూ ఉన్నానండి, అప్పుడే చాప గాలానికి తగులుతోంది, నీళ్ల మీద తేలుతున్న బెండు ముక్క కదులుతోంది, నేను దానిలో మునిగిపోయి ఉన్నాను, నాకు అసలు ఏం తెలియలేదు, మీ మాట కూడా వినపడలేదు, అందుకని నేను మీకు సమాధానం ఇవ్వలేదండి అని చాలా మర్యాదగా సమాధానం చెప్పాడు. శ్రీ రామకృష్ణ పరమహంస ఈ కథ చెప్పిన తర్వాత ఒక మాట అంటారు. ఏమిటంటే, మనకి ఏకాగ్రత కనుక కలిగితే మన పరిస్థితి అలా ఉంటుంది.
పక్కన ఎవరన్నా నిలబడి గట్టిగా మాట్లాడుతున్నా సరే మనకేం వినపడదు. ఇంకా వేరే విషయాలు ఏమీ కనపడవు. పక్కన ఏమన్నా నడుస్తున్నా, ఏమన్నా జరుగుతున్నా ఏది అది కూడా మనకి కనపడదు. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మన పరిస్థితి కనుక ఆ విధంగా ఉంటే మనకి ఏకాగ్రత కలిగిందని తెలుసుకోవచ్చు. శ్రీరామకృష్ణ పరమహంస ఇంకొక కథ కూడా చెప్పారు, మనందరికీ తెలిసిన కథే. ద్రోణుడు పాండవులకి కౌరవులకి అందరికీ కలిపి ఒక విలువిద్యల పరీక్ష పెట్టాడు. చెట్టు మీద ఒక పక్షి బొమ్మను కట్టేసి దాన్ని బాణంతో కొట్టమంటారు. మనందరికీ ఈ కథ తెలుసు. దానిలో అర్జునుడు ఒక్కడే చెప్తాడు, నాకు ఇంక వేరే ఏమీ కనిపించట్లేదండి, ఒక్క పక్షి మాత్రమే కనిపిస్తోంది, దాని కన్ను మాత్రమే కనిపిస్తోంది అంటాడు. మిగిలిన వాళ్ళందరూ రకరకాల అవి కనిపిస్తున్నాయి ఇవి కనిపిస్తున్నాయి అని చెప్తారు. ఏకాగ్రత అంటే అదనమాట. మనం దేన్ని చూస్తున్నామో అది మాత్రమే మనకి కనిపిస్తుంది, ఇంకా వేరే ఏమి కనిపించదు. మన మనస్సు దానిలో పూర్తిగా నిమగ్నం అయిపోయి ఉంటుంది, దానిలో లీనమైపోయి ఉంటుంది. అది ఏకాగ్రత. ఈ ఏకాగ్రత కలిగినప్పుడు మనకి మన మన పరిస్థితి ఎలా ఉంటుంది, దీని గురించి రకరకాల లక్షణాలు చెప్పారు. వాటిలో మనం కొన్ని చెప్పుకుందాం. ఏమిటంటే, పక్కన ఏదైనా పెద్ద చప్పుడు అవుతున్నా సరే అసలు ఏమీ వినపడదు. ఏకాగ్రతలో ఉన్నవాడికి పక్కన ఏదైనా పెద్ద చప్పుడు అవుతున్నా సరే అది ఏమీ వినపడదు. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తారు. ఏమిటంటే, ఒక వేటగాడు బాణాన్ని ఎక్కుపెట్టి ఒక కొంగని కొట్టబోతున్నట్ట. వాడికి కొంచెం దూరంలో ఒక పెద్ద పెళ్లి మేళం వెళ్తోంది. పెళ్లి మేళం అంటే తెలుసు కదా, బాగా బాజాలు అన్నీ వాయిస్తున్నారు, అందరూ డాన్సులు చేస్తున్నారు, నవ్వుతున్నారు, అరుస్తున్నారు, గోలగోలగా ఉంది. అది పక్క నుంచే వెళ్తోంది. అయినా సరే ఈ వేటగాడు మాత్రం వాడి మనస్సు పూర్తిగా ఆ కొంగ మీదే ఉందన్నమాట. బాణాన్ని ఎక్కుపెట్టి ఆ కొంగని చూస్తూ ఉన్నాడు తప్ప వాడికి అసలు పెళ్లి మేళం పక్క నుంచి వెళ్ళిందని కూడా తెలియదు. రెండో వైపు ఆ కొంగని కనుక చూస్తే ఆ కొంగ వేటగాడు తన వెనకాల నుంచి కొడుతున్నాడని చెప్పి ఆ కొంగ గమనించట్లేదు. ఆ కొంగ ఏం చేస్తుందంటే పూర్తిగా తన మనస్సు మొత్తాన్ని తను పట్టబోయే చాప మీద పెట్టి ఆ చాప ఎప్పుడు సరిగ్గా అక్కడ నిలబడుతుందా దాన్ని పడదామా అని చూస్తోంది. ఆ కొంగకి కూడా వేటగాడి మీద మనసు లేదు, వేటగాడు పెళ్లి మేళాన్ని చూడటం లేదు. ఆ విధంగా కనుక మనం ఉంటే మనకి నిజంగా ఏకాగ్రత కలిగినట్టు. మనం ఏ పని చేస్తున్నామో దాని మీదే మన మనస్సు పూర్తిగా లగ్నం అయిపోయి ఉంటుంది. ఆ సమయంలో ఇంకా మనకి ఏమి కనపడదు, వినపడదు. మనకు కూడా అనుభవం ఉంటుంది. కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు మన మనస్సు పూర్తిగా దానిలో నిమగ్నం అయిపోతుంది, మనకి పక్కన ఏం జరిగిందో తెలియదు.
ఉదాహరణకి మనం ఏదైనా నచ్చిన సినిమా కానీ టీవీ కానీ ఏమైనా చూస్తున్నప్పుడు, లేకపోతే చాలా ఇష్టమైన పుస్తకం చదువుతున్నప్పుడు మన మనసు పూర్తిగా దానిలో లగ్నమైపోతుంది. మనకి చాలా ఏకాగ్రత కలుగుతుంది. నిజానికి మనందరికీ అటువంటి ఏకాగ్రత ఉంది. అయితే ఏంటంటే అది మనకి నచ్చిన పనుల మీదే మనం చూపిస్తున్నాం, నచ్చని పనుల మీద మనం చూపించలేకుండా ఉన్నాం. నచ్చని పని అంటే ఏంటంటే మనం సాధారణంగా మనం ఎవరైతే మనకి చేయమని చెప్తారో అది మనకి నచ్చని పని. దాని మీద మనసును ఏకాగ్రం చేయడం మనకి చాలా కష్టమైపోతుంది. అయితే దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఏకాగ్రతని నేర్చుకోకుండా మనం జీవితంలో ఏ పని చేయలేం. మనకు ఉన్న ఏకాగ్రతని మనం అన్ని విషయాల మీద పెట్టడం నేర్చుకుంటాం. అంతే మనం చేసేది. ఏకాగ్రత అనేదాన్ని పెంచుతాం, ఉన్నదాన్ని దాన్ని ఒక మార్గంలోకి తీసుకొస్తాం, ఒక ఫోకస్లోకి తీసుకొస్తాం. అంతే మనం చేసేది. ఇంకొక విషయం ఏమిటంటే మనకి నిజంగా ఏకాగ్రత కలిగితే మన పక్కన చిన్న గుండు సూదిని పడేసినా సరే అది నేల మీద పడిన శబ్దం మనకేదో నెత్తిన పిడుగుపడినట్టుగా వినిపిస్తుంది. మొన్ననే దీపావళి అయింది. దీపావళికి నాలుగైదు రోజుల ముందు మన బజార్లో బహుశా మొట్టమొదటి బాంబు పేల్చుంటారు పిల్లలు. ఆ రోజున మన మీద మంచి పని చేస్తూ ఉంటాం. ఆ బాంబు పేలగానే ఒక్కసారి ఎగిరి పడతాం అనమాట. ఎందుకని అలా జరిగిందంటే ఏదో పనిలో నిమగ్నమై ఉన్నాం. ఒక్కసారి కనుక మనకు ఆ శబ్దం వినిపిస్తే మనం ఉలిక్కి పడతాం. మనం కనుక ఏదైనా పని చేస్తున్నప్పుడు అలా ఉలిక్కి పడితే అప్పుడు కూడా మనం తెలుసుకోవచ్చు, ఏమనంటే మనకి మంచి ఏకాగ్రత కలిగింది అని తెలుసుకోవచ్చు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఏకాగ్రత బాగా కలిగినప్పుడు టైం ఎంత గడిచిపోయిందో మనకి అర్థం కాదు. మనం ఒక పని చేయడం మొదలు పెడితే ఆ పనిలో మనం మునిగిపోయి టైం ఎంత గడిచినా మనకు అర్థం కాదు. ఒక్కొక్కసారి ఆకలి వేసినా కూడా తెలియదు, మనం దానిలోనే ఉండిపోతాం. చాలాసేపు అయిందండి మనం పని మొదలుపెట్టి, ఓ ఇంతసేపు అయిందా అనుకుంటాం. మనం అలా కనుక అనుకోగలిగితే ఏదైనా పని చేస్తున్నప్పుడు మనకి నిజంగా ఏకాగ్రత కలిగిందని అర్థం. తర్వాత ఏకాగ్రతతో పనిచేసేటప్పుడు మనం చేసే పని త్వరగా పూర్తవుతుంది. ఏదైనా పని కనుక అలా త్వరగా పూర్తయిందంటే మనం దాన్ని ఏకాగ్రతతో చేస్తున్నామని అర్థం. ఏదైనా పని పూర్తి కావట్లేదంటే దాని మీద మనం సరిపోయినంత ఏకాగ్రత చూపించట్లేదు అనమాట. అలాగే ఒక పని చేస్తే అది చాలా అందంగా తయారైతే కనుక, చాలా నీట్గా తయారైతే కనుక దాన్ని మనం ఏకాగ్రతతో చేసామని అనుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనం ఏకాగ్రతతో చేస్తున్నాం అని చెప్పి తెలుసుకోవడానికి మనకి కనిపించే సూచనలు మనం ఇప్పటిదాకా చెప్పుకున్నవి కనుక మనకి కనిపిస్తే మనకి ఏకాగ్రత కలుగుతోందని అర్థం. ఇవి కలగడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏ పని అయితే చేస్తున్నామో దానిలో మనల్ని మనం మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.